హాయ్, హలో, నమస్తే, welcome to mana9tv. నేను మీ శంకర్‌గౌడ్. ఈరోజు ఉప ఎన్నిక వచ్చినాక జూబ్లీహిల్స్లో మాగంటి గోపినాథ్ చనిపోయిన తర్వాత ఆయన భార్యను ముప్పు తిప్పలు పెట్టి మళ్ళా రాజకీయంలో రావడానికి ప్రయత్నించిన కేటీఆర్, హరీష్ రావు ఈరోజు మళ్ళా తిరిగి మీకు ఆ దిగిన నవీన్ యాదవ్కు కంటెంట్ చేయమని టికెట్ ఇచ్చి బీఫామ్ ఇచ్చారు. 100% వస్తారని తెలంగాణ రాష్ట్ర ప్రజలు అంటున్నారు, జూబ్లీహిల్స్ ప్రజలు అంటున్నారు. మరి తిరిగి మీరు ఏం చేస్తున్నారు, ఏం బేమాన్ ఎత్తుకున్నారు క్లియర్గా కనిపిస్తుంది. మీరు ఎప్పుడు గినా ఆర్టీసీకి ఏం హెల్ప్ చేసిన వాళ్ళు గారు, తర్వాత లైట్ మోటార్ వెహికల్ కార్ల వాళ్ళకు, మోటార్ క్యాబ్లకు హెల్ప్ చేసిన వాళ్ళు గారు, ఆటోలకి హెల్ప్ చేసినట్టు గారు. తిరిగి ఏంటంటే ఫేస్ వాల్యూ ఉన్నది కదా అనుకొని కేసీఆర్ ఉన్నాడు కాబట్టి కేటీఆర్ నీకు ఇప్పుడు కొంచెం జనాలు చూస్తున్నారు, రేపు నేను జనాలు అలాగైనా తిరగనియరు. కొన్ని రోజులు ఆగు, మీ భర్తం పడతారు, మీరు సంపాదించిన అన్ని గుంజుకుంటారు తెలంగాణ రాష్ట్రం, ఇది పక్కా. ఎందుకంటే తెలుస్తున్నది ఇక్కడ మాకు మొత్తం మీరు చేసిన పరిపాలన మొత్తం ఏం చేసిండ్రు, ఎలా సంపాదించుకున్నారు. తిరిగి ఈరోజు ఎవరెవరు ఏంది, ఎవరి బయోడేటా ఏంది, ఎవరిని ఏం అరాచకాలు చేసిండ్రు, మీడియాని ఎన్ని బాధలు పెట్టిండ్రు, ఎంతమందిని జైలుకు పంపిండ్రు, రాజకీయంలో ఎవరెవరిని దొక్కేసిండ్రు, ఎవరికి డిప్యూటీ సీఎం ఇచ్చేసి ఇమీడియట్లీ వాళ్ళని రిమూవ్ చేసి పంపడం ఏం చేసిర్రు, ఎవరిని చూసిర్రు మీరు, మీ పర్సెంట్ ఏంది, మీరేంది, మీకు నచ్చిన వాళ్లకు అనుకూలంగా అన్నీ సాధించి ఈరోజు తిరిగి ఓ పెద్ద ఆటోలకు మేము చేసినాము, ఆటోలన్నీ బ్యాంకు లోన్లు ఇచ్చినాము, మేము ఏమంటారు లోన్లు మాఫీ చేసినాం అన్నట్టు. అరే రైతులకే 2 లక్షల రుణమాఫీ చేసిన కాంగ్రెస్ మీ ముఖాలకు ఎప్పుడన్నా చేసిండ్రా అని అడుగుతున్నారు. సిగ్గులేదు మీకు ఇంకా. ఏ రోజైనా చేసిండ్రా రుణమాఫీ మీరు? మీకు అది లేనే లేదు. ఎందుకు లేదంటే మీకు ధైర్యం సరిపోదు. కేవలం మీరు డబ్బు సంపాదించుకునే ఆలోచనలో ఉన్నారు, ఆస్తులు సంపాదించుకునే ఆలోచనలో ఉన్నారు, జనాలను మోసం చేయాలనే ఆలోచన ఉన్నారు. తెలంగాణ రాష్ట్రానికి మేమే హీరోలం అన్నట్టుగా బావబామ్మర్దులు తెగ రెచ్చిపోయి మొత్తానికి ఆస్తుల గురించి సంపాదించుకున్నాం కదా, అంతా మాదే, ఇక మాకు తిరుగులేదు. అరే నీలాంటి వాళ్ళు చదువుకున్న యువకులు ఈ రోజులలో చాలామంది ఉన్నారు, వాళ్ళు డెవలప్మెంట్ చేయాలని కూడా చేస్తారు. కానీ మీకు ఫస్ట్ రాజకీయం అంటే ఒక ప్రజల్లో ఒక విధి వినయము, ఒక విజ్ఞత ఉండే. కేసీఆర్ వచ్చినప్పటి నుంచే రాజకీయం అంటేనే తిట్లు, గొడవలు ఇవే జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ గొడవల వల్ల ప్రజలు ఎంత నష్టపోతున్నారు. ఈరోజు యూత్ పాడైపోతున్నారు, చిన్నపిల్లలు పాడైపోతున్నారు, లేడీస్కి అంతే. మీ మాట వినలేక మీ కేసీఆర్ మాటలు వినలేక, లేకపోతే భారతదేశంలో రాజకీయంలో అందరికీ మంచి పేరు ఉంటుంది, కాన్స్టిట్యూషన్ ప్రకారము ఒక రెస్పెక్ట్ అనేది ఉండి, ఆ రెస్పెక్ట్ పోయిందే తెలంగాణలో మొత్తానికి కేసీఆర్ వల్ల. కేసీఆర్ గొడవలతోటి, కేసీఆర్ తిట్లతోటి, కేసీఆర్ మాటలతోటి, ఈ పదజాలంతో, ఈ వల్గర్ లాంగ్వేజ్ తోటి ఈ మధ్యన రేవంత్ రెడ్డి నేర్చుకున్నాడు. ఎందుకంటే మీరు అన్న తర్వాత ఎదుటోడు అనడా, మీరు ఏక్సెన్ నన్ను అన్నావు అంటే 99 అన్నప్పుడు ఒకటే అనడా ఎవడని అంటాడు. మనకు సిగ్గుండాలి ఎదుటోడిని అనేటప్పుడు. మీకు మేము ఎంత దూరమో మీరు నాకు అంతే దూరం అనే అపోహ ప్రజలలో ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ప్రజలకు రెస్పెక్ట్ ఉంటేనే నీకు రాజకీయం, వాళ్ళు గెలిపిస్తేనే నీకు రాజకీయ ప్రవేశం. ఆ ప్రజలను గెలిపించినాక వాళ్లకు సేవ చేసే ప్రయోజనం ఉండాలి, శక్తి ఉండాలి, రెస్పెక్ట్ ఉండాలి. మనుషులకు మదం అనేది రావద్దు. అది కర్మ ఎవరిని వదిలిపెట్టది, కర్మ ఎవరిని వదిలిపెట్టది. మీరు ఎంత సంపాదించుకున్నా అదే ఫుడ్, అదే ఫుడ్ ఉంటుంది. తిరిగి ప్రజలకు మీరు రెస్పెక్ట్ ఇస్తే, మనుషుల్లో మమకారం ఉంటే, దయా దాక్ష కరుణ జాలి ఉంటే, ప్రజల మీద ప్రేమ ఉంటే, చట్టసభల్లో పోయి తెలంగాణ రాష్ట్రానికి ఏం కావాలి ప్రజలకు అవి ఇవ్వండి, మిమ్మల్ని గెలిపించిన పుణ్యానికి. కానీ మేము గెలిచినాము, మేమే హీరోలము, అంత మా చేతులు ఉంది, మమ్మల్ని ఎవడు వీకటోడు లేడు, మేమేం చేసినా మాదే అనుకుంటే కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఆ కర్మకు మీరే బాధ్యులవుతారు. కాబట్టి దయచేసి ఇలాంటి అడ్డమైన ఆలోచనలు రానియకండి. అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయనప్పుడు, అధికారం కోల్పోయినాక జనాలను మోసం చేద్దామంటే ప్రజలు ఊరుకోరు, అధికార పార్టీ ఊరుకోరు. అయినా మీకు రేవంత్ రెడ్డి చాలా మంచోడు అనిపిస్తున్నది. ఎందుకంటే మీకు ఇలాంటి పర్మిషన్లు రోడ్ల మీద తిరిగేది, ఆఫీసులు ధర్నాలు చేయించేది, తర్వాత ఇట్లాంటి ఆటోల మీద ఎక్కేది, జనాలకు మోసం చేసేటట్టుగా రోడ్ల మీద స్ట్రైకులు ఏమంటారు స్ట్రైక్ చేసేటట్టుగా ఆటోలను, కార్లను నానా రకాలుగా కొందరిని ఫేక్ ఛానళ్ళను తయారు చేసేసి ప్రజలను ఇబ్బంది పెడుతున్నట్టుగా ఇమీడియట్లీ మిమ్మల్ని అరెస్ట్ చేయాలి. ఎందుకంటే సిగ్గు అనేది ఉంటే మీరు ఈ పనులు చేయొద్దు. కాబట్టి దయచేసి ప్రజలు ఎల్లవేళలా మన 9TV మీ ముందు ఉంటుంది 24 అవర్స్లో. దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి ప్రాంతీయ పార్టీని జాతీయ పార్టీ కాలేదు కాబట్టి మోసం చేసిన ఘనత ఉంటే ఇలాంటి పార్టీలను తెలంగాణ రాష్ట్ర ప్రజలు తొక్కేయండి. క్లియర్గా ప్రజలే అడుగుతున్నారు ఈ మాట చెప్పమని ప్రజలకు వివరించి చెప్తున్నారు.